తాడేపల్లి పట్టణ రూరల్ గ్రామాలకు చెందిన పలు ప్రభుత్వ పాఠశాలల్లో 8వ తరగతి విద్యార్థినులకు 130 మంది బాలికలకు Rotary Club of Tadepalli, Rotary Club Jubilee Hills సంయుక్త సహకారంతో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు శెట్టి రామకృష్ణ ఆధ్వర్యంలో ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేశారు. స్థానిక ఉండవల్లి దేవుడు మాన్యం ప్రక్కన ఉన్న సివిఆర్ కళ్యాణ మండపంలో రోటరీ ప్రతినిధుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ ఎస్వి రమాప్రసాద్ పాల్గొని సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా ప్రాముఖ్యతపై బాలికలకు అవగాహన కల్పించారు. పేద విద్యార్థులు స్కూళ్లకు వెళ్లడానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సైకిళ్లను పంపిణీ చేశామన్నారు. ప్రతి విద్యార్థి లక్ష్యాన్ని నిర్దేశించుకుని చదువు కొనసాగించాలన్నారు.
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ప్రెసిడెంటు, కార్యనిర్వాహక సభ్యులు మరియు రొటేరియన్స్, అలాగే Rotary Club of Jubilee Hills president and ఆయన కార్యవర్గ సభ్యులు, Rotarians from Rotary Club of Jubilee Hills మరియు బీజీఆర్ మైనింగ్ అండ్ ఇన్ఫ్రా సంస్థ సంయుక్తంగా కలిసి ఈరోజు తాడేపల్లి గ్రామంలో ప్రతి ఒక్క మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయికి, 8వ తరగతి చదువుకున్నటువంటి అమ్మాయికి సైకిల్ ఇవ్వడం జరిగింది. ఇది వాళ్లకు చదువుకునే దానికి ఉపయోగపడే విధంగా, త్వరగా వచ్చి క్లాసులకు అటెండ్ అయ్యే విధంగా మరియు వాళ్ళ కలలను సాకారం చేసుకునే విధంగా రోటరీ సంస్థ ఈ నెల సెప్టెంబర్ నెల మాకు బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీగా మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని తాడేపల్లి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ వాళ్ళు చేపట్టి ఒక 130 సైకిళ్ళతో 8వ తరగతి చదువుతున్నటువంటి తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయికి ఇవ్వడం జరిగింది.
రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్షులు శెట్టి రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు సమయానికి స్కూలుకు వెళ్లడానికి సైకిల్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. భవిష్యత్ బాగుండాలంటే చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలన్నారు. ముందుగా ప్రభుత్వ పాఠశాలలోని ఉపాధ్యాయులను శాలువతో ఘనంగా సత్కరించారు.
ఈరోజు ఉండవల్లి గ్రామంలో సివిఆర్ కళ్యాణ మండపం నందు తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న 8వ తరగతి ఆడపిల్లలు ఎవరైతే 2 కిలోమీటర్ల దూరం నుంచి 10 కేజీల బరువుని వీపున మోస్తూ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ అలాగే స్కూల్కి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారో ఆ ఆడపిల్లలందరినీ సెలెక్ట్ చేసి వాళ్ళకి రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి సభ్యుల ఆర్థిక సహకారంతో మరియు BGR mining and infra limited company ఆర్థిక సహకారంతో ఈరోజు ఇక్కడ 130 మంది విద్యార్థినులకు ఉచితంగా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీ hills వాళ్ళు కూడా సౌజన్యం మాకు చాలా సహకరించారు. అట్లాగే మా క్లబ్ సభ్యులందరూ కూడాను ఈ 130 సైకిల్కి స్పందించి వాళ్ళు కూడా సామాజిక బాధ్యత నిర్వర్తించారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మేము చేస్తామని మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమంలో assistant governor Edara Purnachandrarao, BGR mining limited director Visireddy Balakotireddy, పీడీజీలు Talla Rajasekhar Reddy, Ravi Vadlamani, Rotary Club of Jubilee Hills అధ్యక్షులు Pangaluri Kalyan, secretary Visireddy Lakshmi, service projects director Chakravarthi Reddy, Rotary Club of Mangalagiri అధ్యక్షులు Pragada Rajasekhar, Rotary Club of Tadepalli కార్యదర్శి జట్టి శ్రావణి, కోశాధికారి Kavuri Venkata Nagesh, project chairman Munnangi Vivekanandareddy, past president Ravuri Ramesh Babu, Sukumar Reddy, Gopu Nagarajesh, Katragadda Sivannarayana, Jonna Rajesh, Chandra ఊబులారెడ్డితో పాటు సుమారుగా 30 మంది సభ్యులు పాల్గొన్నారు.
మేము సైకిల్ తొక్కుని స్కూల్ వరకు వెళ్తాము. మాకు సైకిల్ ఇచ్చినందుకు thanks. ఇలానే కాకుండా చిన్న చిన్న అవసరాలకు కూడా మేము సైకిల్ వేసుకుని వెళ్ళొచ్చు. సైకిల్ ఇచ్చినందువల్ల మాకు కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే సైకిల్ వేసుకుని వెళ్ళొచ్చు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. డబ్బులు కూడా సేవ్ చేసినట్టు అవుతుంది.